Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు అయితే నమోదు కానున్నాయి. అవి 1 నుండి 13, 14 జిల్లాల వరకు అయితే ఈరోజు నమోదు కానున్నాయి. అవి ఏ ఏ జిల్లాలో తెలుసుకోవడానికి వీడియోనైతే చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్త వారు వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరియు బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అయితే ముఖ్యంగా మెయిన్ అప్డేట్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి సీతక్కకు ఇచ్చిన ఆదేశాల మేరకు కొత్త పింఛన్లు ఏవైతే 4016 మరియు 6016 రూపాయలు ఉన్నాయో అవి నమోదైతే చేయబోతున్నారు. అవి ఈ నెల చివరి వరకు అయినా లేదా కొత్త సంవత్సరంలో మొదటి వారంలోనైనా రానున్నాయి, నమోదు చేయనున్నారు. అయితే ఈ కొత్త పింఛన్లు ఏ ఏ జిల్లాలో వచ్చాయో తెలుసుకుందాం. అయితే ఈ కొత్త పింఛన్లు ఆదిలాబాద్, సంగారెడ్డి, నిర్మల్, నల్గొండ, సిద్దిపేట, కరీంనగర్ ఇలానైతే ఇలాంటి చాలా జిల్లాల్లో వచ్చాయి. అయితే ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈరోజైతే రైతు రుణమాఫీ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు జారీ చేశారు. 1 నుండి 15 ఎకరాల వరకు రైతు రుణమాఫీ అయితే చేశారు. అయితే రైతు రుణమాఫీ కొత్త సంవత్సరంలో నూతన కానుకగా అందరికీ రైతు రుణమాఫీ అయితే చేయనున్నారు. 1 నుండి 15 ఎకరాల వరకు మాత్రమే చేయనున్నారు. 15 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే అయితే కాదంట. 1 నుండి 15 ఎకరాల లోపు ఉన్న వారికి రైతు రుణమాఫీ అవుతుందంట. అయితే ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అయితే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సరే.